వరంగల్లో అర్హులైన లబ్ధిదారులకు కల్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల్ని మంత్రి కొండా సురేఖ అందజేశారు. నగరంలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 367 మందికి 3 కోట్ల 67 లక్షల విలువ చేసే చెక్కులను పాటు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు ఇచ్చారు. గత ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ను అందించడంలో మీనమేషాలు లెక్కించిందని ఆరోపించారు. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న బిల్లులను సైతం తమ ప్రభుత్వం అందిస్తోందని మంత్రి అన్నారు. త్వరలోనే షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారాన్ని అందిస్తామని అన్నారు.
ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి కార్యక్రమం ప్రారంభించినప్పటికీ లాస్ట్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు చాలా కాలంగా ఆ చెక్స్ ఇష్యూ చేయడం ఆపేశారు. ఆ తర్వాత మరి మా గవర్నమెంట్ వచ్చినాక, నేను గెలిచిన తర్వాత ఇక్కడ ఎంఆర్ఓలను, ఆర్డీఓలను, కలెక్టర్ గారికి నేను చెప్పడం జరిగింది. చాలా కాలంగా ఆ చెక్స్ పెండింగ్ ఉన్నాయి, ఇవి కూడా ఆపొద్దు, ఎందుకంటే వాళ్ళు పెళ్లిళ్ళు చేసి అప్పుల బాధలో ఉంటారు. ప్రభుత్వం నుంచి వచ్చే కొద్దీ అమౌంట్ కూడా వాళ్ళకి సమయంలో ఇవ్వకపోతే ఇచ్చిన లాభం లేదు అని చెప్పిన వెంటనే మరి రెవెన్యూ అధికారులు స్పీడప్ చేసి 367 మందికి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వడమే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్, ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా శాంక్షన్ ఇచ్చుకుంటూ పోండి అని చెప్తే 40 చెక్కులు ఈరోజు అవి కూడా శాంక్షన్ చేసి.